హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే మన ఛానల్లో వ్యూస్ ఎందుకు రావట్లేదు అనేసి అయితే దానికి కారణం అయితే చెప్పబోతున్నాను. ఎలా వ్యూస్ తెచ్చుకోవాలి, మన వ్యూస్ ఎలా పెంచుకోవాలి అని అయితే చెప్పబోతున్నాను. ముందుగా మనం వైటీ స్టూడియోలోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ వీడియో ఫస్ట్ మన వీడియో లాస్ట్ పబ్లిష్ కంటెంట్ అని ఉంది కదా, దాన్ని చూసుకోవాలి. ముందుగా మన వీడియోస్ ఇక్కడ ఉన్నాయి కదా, దీన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో పర్ఫార్మెన్స్ అని ఉంటుంది కదా, ఇక్కడ దీంట్లో ర్యాంకింగ్ వ్యూస్ అని ఉంది కదా, ఇంప్రెషన్ క్లిక్ టు రేట్ అని ఉంది, దాన్ని క్లిక్ చేయాలి. This video is reaching wide audience due to blinding lower click through rate CTR than usual wider audience and out less lucky to with a video, but a lower CTR is not hurting the video is view content అని ఉంది. ఈ కంటెంట్ మార్చుకోవాలి, వేరే కంటెంట్ పైన చేయాలి అనేసి అయితే ఉంది. అయితే ఇంప్రెషన్ త్రూ క్లిక్ రేట్ మీదనైతే ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ వస్తేనైతే ఇది మంచిగా ఉందన్నమాట వీడియో. లేదంటే దాన్ని మార్చుకోవాలి, చేంజ్ చేసుకోవాలి కంటెంట్, వేరే కంటెంట్ మీద అయితే చూసుకోవాలి మనము. ఇక్కడైతే 10 of 9 వచ్చింది కాబట్టి పర్లేదు, బాగానే ఉందన్నమాట. ఇది గ్రీన్ కలరే వచ్చింది. ఇంకా కొన్నిటిపై అయితే బ్లాక్ కలర్ వస్తుంది. ఇది చూడండి, ఇక్కడైతే ఓకే. ఇంప్రెషన్ త్రూ రేట్ చూద్దాము. ఇదైతే ఇంకో ఇక్కడ బాగానే వచ్చింది. ఇది కూడా గ్రీనే ఉంది. కొన్ని వీడియోస్కి అయితే బ్లాక్ వస్తుంది, ఇది గ్రీనే ఉంది, అంటే బాగుందని అర్థం. ఇక్కడ ఇలానే చూద్దాం, ఇక్కడ కూడా గ్రీన్ వచ్చింది. ఇది ఒకటి వీవ్స్ మాత్రం బ్లాక్ కలర్లో ఉంది, అంటే మొత్తం గ్రీన్ కలర్లో ఉంటే ఆ వీడియో చాలా బాగుందని వైరల్ అవుతుందని అయితే అర్థము. సో దీనికి మన టైటిల్ మార్చడమా, తమ్మెయిల్ మార్చడమా ఏదో ఒకటి చేస్తే మళ్ళీ వ్యూస్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ చూసుకోవడానికైతే మనం ముందుగా వైటీ స్టూడియోని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా మేడం, ఇక్కడ అన్నీ వైటీ స్టూడియోలోనే మనం తెలుసుకోవచ్చు. అనాలసిస్ మన ఎర్న్ మనీ అన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. మన వీడియో అనాలిసిస్ అయితే ఇలా చేసుకోవచ్చు. ఇదిగో మన ఎంతమందికి రీచ్ అయింది అనేసి అయితే ఇక ఇక్కడ కంప్లీట్గా ఉంటుంది వైటీ స్టూడియోలో. బటన్ క్లిక్ చేసిన తర్వాతనైతే ఓకేనా, అదంతా మన రియల్ టైము వాచ్ టైం ఇక్కడ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ రీచ్, మన కంటెంట్కి మన వీడియో ఎన్నికి వ్యూస్ వచ్చాయి మొత్తం ఇదంతా అనాలిసిస్ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఆడియన్స్, రిటర్నింగ్ ఆడియన్స్ ఎంతమంది వచ్చారు అనేసి ఇక్కడ గ్రాఫ్ వస్తుంది. ఈ గ్రాఫ్లో కూడా మనం అన్నీ క్లియర్గా తెలుసుకోవచ్చు. అంటే మన ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉన్నారు, ఏ టైంలో యాక్టివ్గా లేరు, అవన్నీ అయితే క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన 5:59కి అయితే అక్కడ కొంచెం తక్కువ ఉంది. 23:59 అంటే ఇది 11 o'clock night అనమాట. ఆ టైంలో అయితే వాచ్ టైం అయితే లేదు. ఇక్కడ 11:59 ఆఫ్టర్నూన్ అనమాట ఇది. ఇక్కడైతే ఫుల్ బ్లూ కలర్లో వచ్చింది. ఆ టైంలోనైతే మన ఆడియన్స్ యాక్టివ్గా ఉన్నారనమాట. ఆ టైంలో వీడియోస్ అయితే బాగా క్లిక్ అవుతాయి. ఇంకా 17:59 అని అంటే 5:59కి అనమాట, ఈవినింగ్ 6 o'clockకి ఆ టైంలో అయితే ఉన్నారు. అంటే అందరికీ ఒకేలా ఉండదు ఈ గ్రాఫ్. మన ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉన్నారని చూసుకొని ఆ టైంలో అయితే మనం వీడియోస్ పెడితే క్లియర్గా మంచి రీచ్ అయితే తెచ్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇంకా కిందికి వెళ్తేనైతే what your మన ఆడియన్స్ ఎలాంటివి చూస్తున్నారు, ఎలాంటివి వాళ్ళకి ఇష్టమని ఇగో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇంకో మన ఆడియన్స్ ఇక్కడైతే ఇలాంటి ఇవైతే చూస్తున్నారు. ఇక్కడ ఏ ఛానల్ క్లిక్ చేస్తున్నారు, ఏవి చూస్తున్నారు, ఇక్కడ కిందికి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ వచ్చేస్తుంది. మనకి ఉన్న ఆడియన్స్ వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అయితే అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా?